మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సులువు, చాలా రుచిగా ఉండే ఈ పప్పు ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. మామిడికాయ పప్పుకు కావాల్సిన పదార్థాలు ఇలా మామిడికాయలు, పచ్చి మామిడికాయ పులుపు చూసి తీసుకోండి. పులుపుని బట్టి మనం కొంచెం మామిడికాయ ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కారం వేస్తున్నాను. ఒక ఆనియన్, చిన్న ఆనియన్ ఇలా కట్ చేసేసుకోండి. కొద్దిగా రాళ్ళుప్పు, అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు కందిపప్పుని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకైతే ఏ ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది పప్పు నానితే. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా నానబెట్టి మంచి నీళ్ళు వేసి పెట్టుకున్నానండి. ఈ నానబెట్టిన వాటర్లోనే, ఈ వాటర్తో పాటే మనం కందిపప్పును కూడా తీసేసుకుంటున్నాం. ఇలా మొత్తం ఈ కందిపప్పుని ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను నేను. అలాగే మనకి ఇంకా కొంచెం వాటర్ పడుతుంది దీంట్లో. ప్రజెంట్ మనం ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఉప్పు, అలాగే ఈ మామిడికాయలు, పచ్చి మామిడికాయలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఆనియన్, ఇలా మొత్తం వేసేసుకుందాం. మనం ఇందులో చింతపండు కానీ టమాటాలు కానీ ఏం వేయలేదండి. మీకు నచ్చితే కరివేపాకు స్మెల్ కావాలి అని అనుకుంటే ఇందులో కరివేపాకు వేసుకోవచ్చు, గార్లిక్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఏం వేయకుండానే ఇప్పుడు మనము కుక్కర్ క్లోజ్ చేసేసి పెట్టేసేద్దాం. ఒక ఫోర్ విజిల్స్ రానిస్తే మంచిగా ఉడికిపోతుంది. తర్వాత చూద్దాం. ఒక ఫోర్ విజిల్స్ తర్వాత చూద్దాం. సరే కదా, ఫోర్ విజిల్స్కి మంచిగా ఉడికిపోయింది మనకు. ఈ పచ్చిమిర్చిని కూడా ఊరికే గరిటెతో అలా అంటే సరిపోతుంది, మొత్తం ఏం మెదపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది. సో పచ్చిమిర్చి మనకు కనిపించిన పచ్చిమిర్చిని ఇలా లాస్ట్కి ఎడ్జెస్కి అట్లా అంటే ఇది కూడా బాగా మెదిగిపోతుంది. చూసారు కదా, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక పోపుకు ఒక చిన్న గరిటె తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం లైట్గా హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మినప్పప్పు నచ్చితే వేసుకోండి. ఇలా ఎండుమిర్చిని తుంచేసి వేసుకుందాం. అలాగే వెల్లుల్లిని కూడా కొంచెం సిమ్లో పెట్టేసాం కదా, వెల్లుల్లిని కూడా వేసుకుందాం. ఇందులోనే కొంచెం వెల్లుల్లి, ఇది కొద్దిగా లైట్గా ఫ్రై అవ్వనిద్దాం. కరివేపాకు, ఇప్పుడు ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి పప్పులో కలిపేసుకోవడం. చూసారు కదా, మనకు మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. కదా, ఎంతో ఈజీగా చేసుకునే మామిడికాయ పప్పుని, చాలా రుచిగా ఉండే ఈ పప్పుని మీరు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Madhurasrecipe Telugu.